నుంచి నేరుగల్ల గ్రామం నుంచి వచ్చాం రోడ్కి ఇబ్బందిగా ఉంది ఎందుకంటే లేడీస్కి బాగా ఇబ్బందిగా ఉంది ఇది రోడ్ రావాలంటే మరి శంకుస్థాపన చేస్తారు కానీ అన్నారు మరి తొందరగా మాకు రోడ్డు కల్పిస్తే రోడ్ కల్పించాలని ఆశిస్తున్నాం మరి స్త్రీకి బాగా ఇబ్బంది అయిపోతుందండి ఎందుకంటే కొత్త రావాలంటే మూడు కిలోమీటర్లు నడిచి రావాలా పిల్లలు పిల్లలు కూడా స్కూల్కి జాయిన్ చేసాము పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట స్కూల్కి రావడానికి స్కూల్కి వచ్చి మళ్ళీ తిరిగి కంటే సాయంత్రము నాలుగు గంటలకి విడిచిపెట్ట అవకత మండలం గుల్గొండ మండలంలో గత రెండు వేల ఇరవై మూడులో ప్రధానమంత్రి రోజుగారి సడక్ యోజన నుంచి ఏడు వందల ఇరవై ఆరు జీవో ప్రకారంగా డొంకాడ పీవీటీజీ కోంద్ ఆదివాసి గిరిజనులకి ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు అప్పుడున్నటి ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేశారు ఈరోజు అన్ని రోడ్లు ఆ జీవో ప్రకారంగా అన్ని రోడ్లు అయినాయి డొంకాడ రోడ్డు వచ్చినప్పుడు ఫారెస్ట్ అనుమతి లేవని చెప్పేసి ఇప్పుడు కూడా ఆ పని ప్రారంభించినట్టు ఇదిగో ఆర్డర్ కాపీ అదే ప్రా ప్రకారంగా సెల్సింగం గ్రామం రాతి రావఖాత మండలంలో ఉన్నటువంటి జీవో నెంబర్ ఏడు వందల ఇరవై ఆరు ప్రకారంగా అప్పుడున్నటువంటి ప్రభుత్వం విప్పు శంకుస్థాపన బోర్డు చేశారు ఫారెస్ట్ అనుమతులు లేవని చెప్పేసి ఇప్పుడు పని ప్రారంభించలేదు రీసెంట్గా ఈ మధ్య కాలంలో నేరటిబంధ గ్రామాల్లో స్థానిక శాసనసభ్యులు శంకుస్థాపన చేశారు ఫారెస్ట్ అనుమతులు లేవని చెప్పేసి ఇప్పుడు కూడా పని ప్రారంభించలేదు ఫారెస్ట్ అధికారులకి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం ఫారెస్ట్ అధికారులు ఈరోజు ఏజెన్సీలో ఫారెస్ట్ ఉన్నదంటే గిరిజనులు ఉన్న దగ్గరే ఫారెస్ట్ ఉంది గిరిజన లేని దగ్గర ఫారెస్ట్ మొత్తం దోమ మొత్తం నడుచుకొని పోయారు అటువంటి పరిస్థితుల్లో అటువక చట్ట ప్రకారంగా గ్రామాల్లో నివసిస్తున్న పీటీజీ కోంద ఆదివాసీ గిరిజన గ్రామాలకి ప్రత్యేకమైన జిల్లా కలెక్టర్ గారు ఒకరోజు మీటింగ్ ఏర్పాటు చేసి మీరు ఇవ్వడానికి అనుమతులు ఇవ్వడానికి ఏంటి కారణం అని చెప్పి మేము అడుగుతున్నాం రోడ్లు వేస్తామని చెప్పేసి అటువైపోయావు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక రాజకీయం గ్రామాన్ని సందర్శించారు ఇప్పటికూ కూడా రోడ్లు ప్రారంభం జరగలేదు అదే రాష్ట్ర ప్రభుత్వం డోలీలు లేని డో డోలీ లేని ఏరియాలుగా నిర్ణయిస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది కానీ నిధులు ఇచ్చినా సరే డోలీలకి అనుమతులు ఇవ్వడానికి ఫారెస్ట్ అధికారులు వ్యవహరిస్తున్న తీర్పు వ్యతిరేకంగా ఈరోజు అల్లు మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ దగ్గరికి మేము డోలీల ఆందోళన చేసి టీవీటీజీ కోంద ఆదివాసీ గిరిజన తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం దీంతో పాటు సామానం కొండ మీద వసూలు గ్రామం ఉంది జీలుగులో వసూలు జిలుగుల్లో జీలుగులో గ్రామంతో పాటు సామాల సో సోంపురం బందలు మూడు గ్రామాలు గిరిజనులు ఉన్నారు వీరికి కూడా రోడ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా ఎమ్మెల్యేలు ఓపెన్ చేసినటువంటి శంకుస్థాపన చేసిన రోడ్లన్నీ కూడా కలెక్టర్ గారు వెంటనే ప్రారంభం చేసి పనులు ప్రారంభించాలా నర్సీపట్నంలో రాష్ట్ర స్పీకర్ అయినటువంటి గౌరవీలు స్పీకర్ గారి ఏరియాలో కూడా ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు నీళ్ళు మంజూరు చేసి రోడ్డుకి శంకుస్థాపన చేసి ఇప్పుడు పనులు ప్రారంభించడం జరిగితే వీళ్ళు డోలీలు నిర్మూలనకి పత్రిక అలవాటు చేయడం తప్ప వాస్తవానికి వచ్చినప్పటికీ డోలీలు కష్టాలు తిరగట్లేదని చెప్పేసి చెప్పడం కోసం మేము వచ్చాం ఇది కాకపోతే గుర్రాల యాత్ర కల్టర్ కార్యాలయం వద్ద మేము గుర్రాల యాత్ర నిర్వహిస్తాం వారు రిపబ్లిక్ డే నాడు ఈ రోడ్లు కానీ వచ్చే ఈ నెల ఇరవై ఆరులో ఓపెన్ ఓకపోతే చికిస్తాం చేయపోతే ప్రారంభం కాకపోతే మాత్రం ఇదే కల్టర్ దగ్గర గుర్రాలు తీసుకొస్తాం ఏది నేడుబం నుంచి తీసుకొస్తాం అలాగే డొంకా నుంచి తీసుకొస్తాం వసులుబంది గ్రామాన్ని తీసుకొస్తాం గుర్రాలు ర్యాలీ చేసి మేము యొక్క నిరసన తెలియజేస్తాం ప్రభుత్వం అప్పటికైనా సరే డోలీలు నిర్మూలన చేయడం కోసం రోడ్లు ప్రారంభించాలని రెండోది ఉపాధి పని కార్డులు ఇవ్వరా సోంపురం పొందంలో మూడు కుటుంబాలు ఉంటే ఉపాధి కార్డులు ఉన్నాయి సతిపోయి అలాగే సోం అలాగే కళ్యాణ్ గ్రామంలోని పదహారు మంది కార్డులు లేవు డొంకడ గ్రామంలో పంతొమ్మిది మంది కార్డులు లేవు ఉపాధి కార్డులు ఇవ్వరు రోడ్లు ఇవ్వరు ఎలా బతకాలి ఆదివాసులకి అనేక మొట్టమొట్ట అభివృద్ధి పరాలు ఇవ్వాలి కంపెనీలు కడతాం అభివృద్ధి చేస్తామని చెప్పి మంత్రి చెప్తారు చోడవరం నుంచి నర్సీపట్నం రోడ్డు మరీ గతమయం అక్కడ వచ్చిన రోడ్లు గర్భిణిలో పడుతుంది ఇప్పటికైనా మా ఆదివాసులు కష్టాలు తీర్చాలని సంత గారికి ఇప్పటికి మింత పద్ధతి ఇస్తాం లేకపోతే వచ్చే ఇరవై ఆరో తారీఖు గుర్రాల మీద